హాయ్ గైస్, ఫుల్ వర్షం పడ్డది. వర్షం పడ్డ తర్వాత మేమైతే చేపలు పట్టడానికి వచ్చినాం. ఫుల్ వర్షం పడుతుంది అండ్ గంటలు అయితే బాగా పడ్డాయి. చూడు, మీకు చూపెడతా.
గాయస్, అక్కడ మత్తడి దగ్గర అయితే అసలు చేపలు అయితే పడతలేవు. చేపలు అయితే ఘోరంగా ఉంది, కానీ మాకైతే అక్కడ అసలు దొరుకుతలేదు అక్కడ. అండ్ పక్కన వాగు దగ్గర దొరుకుతుందని వేరే వాళ్ళు చెప్తుంటే అక్కడ పడదామని అయితే వచ్చినాం, కానీ అక్కడే కూడా అసలు మస్తు అవుతుంది, అక్కడ కూడా దొరుకుతలేదు. సప్పుడేక ఇంటికి పోయినా. పోతా అంటే పోతా అంటే కొంచెం ఒక ఎనిమిది వందల గ్రాముల చికెన్ అయితే తీసుకుపోయినా. అండ్ మా కొడుకు అయితే పడుకున్నాడు వాడు. అండ్ ఇంకా వాడు లేస్తలేడు. అండ్ ఏదైతే నేనైతే తినడం స్టార్ట్ చేసిన, అండ్ వాళ్ళైతే ఇంకా కర్రీ వండుతున్నారు. వాడు ఎట్టకేలకు లేచిండు పెద్దోడు. లేచి వాడు నిద్రలోనే తింటుండు, ఎందుకంటే వాడిని చికెన్ అంటే అంత ఇష్టం అన్నట్టు, వాడు చికెన్ లవర్. అండ్ మా చిన్నోడైతే వాడు చికెన్ అని చెప్పుడుతోటి అసలు వానికి నిద్ర అనేది మాయమైపోయింది. అంత పిచ్చి ఉంటుంది మా ఇంట్లో చికెన్ అంటే. అండ్ బై the by, చేపలు పోయి చికెన్ కూర వచ్చింది ఫైనల్గా, ఎందుకంటే మనకు దొరుకుతలేదు చేపలు. అండ్ ఏదైతే నేను సుక్క ముక్క లేనిదే ముద్ద దిగదు అన్నట్టు అయిపోయింది పరిస్థితి. ఫైనల్గా కొంచెం కర్రీ వేసుకొని వైట్ రైస్తో అన్నం అయితే తిన్నా. అండ్ వీడియోని అయితే కొంచెం లైక్ చేయండి అండ్ షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching guys, love you guys, bye.